ఇది Avani Sudhi వాడటం వలన గుల్లబారటం, ఇమ్యూనిటీ పవర్ చెట్టు తీసుకుంటుంది. మనకు వేరు వ్యవస్థ అనేది కూడా బాగా వస్తుంది. సాయలు కూడా లూజ్ అవుతుంది. ఇప్పుడు మన పక్క తోట కూడా ఉంది కదా, దాని మీద మనదైతే బాగానే ఉంది. ఇప్పుడు పూత గాని కాత గాని పిందె గాని ఏదైనా నీళ్లు పడ్డ జాగల ఆ వేర్లు అనేటి ఈ చెట్టు ఆ చెట్టు కలిసిపోయి ఉన్నాయి. బలం మనం ఎక్కడ వేసినా కూడా అది తీసుకునే పొజిషన్ లో ఉన్నది. వేరు అనేది బాగా పెరిగి ఉంది. అంటే చూస్తే తందుకు వాళ్ళే ఆకులు ఇట్లా మంచిగా నీట్ గా ఆగుపడుతున్నాయి. అంటే వెడల్పు, ఎందుకంటే వాళ్ళు బయోలు ఎక్కువ వాడుకున్నారు కాబట్టి. కానీ మనదే చెట్టు ఈ ఆకు చిన్నగా కాత పూత బాగా వస్తుంది. నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది నేను చూసిన తోటల వరకు చూస్తే. వాళ్ళది సైజు చిన్నగా ఉన్నది, మీ కాయ సైజు పెద్దగా, నేను కాదు కూలోలే అంటున్నాను. అవన్నీ శుద్ధి కలిపి పోసిన సంవత్సరం మొక్కజొన్న బాగా అయింది. నా అయితే పోయింది పోయింది అనుకున్నా కూడా బాగా వచ్చింది. మంచిగానే 30 క్వింటల్ ఏమైనాయి.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు కొమరంభీం జిల్లా కౌటాల మండలం బోదంపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు దేవాజీ గారు ఉన్నారు. దేవాజీ గారు Mutate company Avani Sudhi Praanya Cheeto వాడారు. దీనివల్ల ఏం ఉపయోగం జరిగింది, తను ఏమేమి లాభాలు చూసారనే విషయం తన మాటలో తెలుసుకుందాము.
2022లో మొక్కజొన్న వేసాము. మొక్కజొన్న కూడా బాగా దిగుబడి వచ్చింది. అయితే అదే ఉద్దేశంతోనే ఈ సంవత్సరం మిర్చి కొత్తగా వేసినాం కాబట్టి మిర్చి కూడా బాగా ఉంటుందని తెచ్చి వేసినాం. ఇప్పటికి మూడవసారి 4 స్ప్రేయింగ్లు ఏమో చేసినాం. సారి ఏంటంటే బాగా ఇది నల్ల తామర నల్లి వచ్చి ఖరాబ్ అయిన తోట కూడా వదిలిపెట్టాలనుకున్నా కానీ లేదు, మళ్ళీ వేరే మందులు కొట్టిన తర్వాత కొట్టినాక మళ్ళీ ఇది కూడా స్ప్రే చేసిన, దానివల్ల మంచిగా తోట కూడా మంచి గ్రోతింగ్ వచ్చింది, కాపు కూడా మంచిగా వస్తుంది. అయితే కొంతమంది వదిలిపెట్టాలనుకుంటున్నారు, కొంతమంది ఖరాబ్ కూడా అయినాయి. ఇప్పుడు మన తోట అయితే నాకైతే ఎక్సలెంట్ అనిపిస్తుంది నేను చూసిన తోటల వరకు చూస్తే.
ఇప్పుడు నల్లి దోమ వచ్చింది అన్నారు కదా, నల్లి దోమ వచ్చినప్పుడు అంటే మన కంపెనీలో దోమకి నల్లికి సంబంధించి లేవు, బయటే వాడుతున్నారు.
అవును, లేవు. అవును,
అవి వాళ్ళు వాడుంటారు కదా బయట తోటలో.
అవునవునవును.
ఆ మందులు వాడినప్పుడు ఆ తోటలు ఎలా ఉన్నాయి, ఆ మందులు వాడినప్పుడు మన తోట పరిస్థితి ఎలా ఉంది?
అంటే మాది ఇది Avani Sudhi వాడటం వలన గుల్లబారటం, ఇమ్యూనిటీ పవర్ చెట్టు తీసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది వేయటం వలన మనకు వేరు వ్యవస్థ అనేది కూడా బాగా వస్తుంది, సాయలు కూడా లూజ్ అవుతుంది. ఇప్పుడు మన పక్క తోట కూడా ఉంది కదా, దాని మీద మనదైతే బాగానే ఉంది. ఇప్పుడు పూత గాని కాత గాని పిందె గాని ఏదైనా చాలా బాగున్నది. నీళ్లు ఎక్కువ పడ్డ జాగల ఆ వేర్లు అనేటి ఈ చెట్టు ఆ చెట్టు కలిసిపోయి ఉన్నాయి చక్కగా. బలం మనం ఎక్కడ వేసినా కూడా అది తీసుకునే పొజిషన్ లో ఉన్నది అన్నట్టు. అటు నీళ్లు పట్టే జాగలు ఏమందంటే ఇప్పుడు అక్కడక్కడ చెట్ల మొదట్లో పడితే చెట్టు లేచిపోతుంది కదా, వేరు అనేది ఎట్లా ఉన్నదంటే బాగా పెరిగి ఉంది.
Praanya Cheeto స్ప్రే చేసినప్పుడు ఏమేమి గమనిస్తున్నారు?
గ్రోతింగ్ కానీ పూత కానీ బాగా వస్తుంది. అంటే చూస్తే తందుకు వాళ్ళే ఆకులు ఇట్లా మంచిగా నీట్గా ఆగుపడుతున్నాయి, అంటే వెడల్పు, ఎందుకంటే వాళ్ళు బయోలు ఎక్కువ వాడుకున్నారు కాబట్టి. కానీ మనది ఏంటంటే చెట్టు ఈ ఆకు చిన్నగా కాత పూత బాగా వస్తుంది. మనది ఏంటంటే కాపు ఎక్కువ పడుతుంది. సైజు కూడా బాగుంది. ఇప్పుడు వీళ్ళు కోసేటోళ్ళు అంటారు కదా, ఇప్పుడు మనం చూసి వచ్చిన తోటలో వాళ్ళది సైజు చిన్నగా ఉన్నది, మీ కాయ సైజు పెద్దగా, నేను కాదు కూలోళ్ళు అంటున్నారు, కాయ సైజు పెద్దగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు చిన్న గోతాలు నింపినా కూడా 20-22 కిలోలు చిన్న గోతాలలో వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నాది జొన్న కూడా ఉంది కదా, అంటే దాంట్లో కొద్దిగా చౌడు ఉంటుంది. అంతకుముందు Avani Sudhi వేసినప్పుడు అవి కూడా బాగా వచ్చినాయి. ఈ సంవత్సరం జొన్న పెట్టినా కాబట్టి ఒకటే కట్ట పోసిన పైన ఉన్న నల్ల భూమిలో బాగుంది, చౌడులో ఏమో పోయింది. Avani Sudhi కలిపి పోసిన సంవత్సరం మొక్కజొన్న బాగా అయింది.
ఉండేదేమో.
నా అయితే పోయింది పోయింది అనుకున్నా కూడా బాగా వచ్చింది. మంచిగానే 30 క్వింటల్ ఏమైనాయి.